తిరుపతి జిల్లా రేణిగుంట మండలంలోని ఎంత ప్రాధాన్యత సంతరించుకున్న పంచాయతీల్లో మేజర్ పంచాయతీగా రేణిగుంట్ల గ్రామ పంచాయతీకి ఎంతో పేరు ఉంది. 50,000 పైచిలుకు ఉన్నటువంటి జనాభాకి నిత్యం పంచాయతీ వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ ద్వారా మంచినీరు అందిస్తూ సేవలు అందిస్తున్నారు. అయితే పంచాయతీ పరిధిలోని అధికంగా మోటార్లు, స్టార్టర్లు ఉండటం, అవి నిత్యం రిపేర్లు కావటం సర్వసాధారణం. వీటి మరమ్మతుల నిమిత్తం పాపానాయుడుపేటకు చెందినటువంటి మోటార్ వైండింగ్ మెకానిక్ రుద్రాచారి గత 6 సంవత్సరాలుగా పంచాయతీకి సేవలు అందిస్తున్నారు. పంచాయతీ అధికారులు చోద్యం చూస్తున్నారని, బిల్లుల మీద బిల్లులు పెరిగిపోవడంతో మెకానిక్ అప్పుల పాలయ్యానని, రోజు కార్యాలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నప్పటికీ అధికారులు స్పందించడం లేదని అన్నారు. విషయాన్ని పై అధికారుల నుండి రాజకీయ నాయకుల వరకు సిఫార్సులు చేయించినా నా గోడును పట్టించుకుని నాదుడే కరువయ్యాడని ఆయన వాపోయాడు. ఈ నేపథ్యంలో సోమవారం పంచాయతీ కార్యాలయానికి విచ్చేసి తన దీన గాథను మీడియా ప్రతినిధులకు వివరించారు. వడ్డీల మీద వడ్డీలు తిరిగి కట్టలేక అవస్థ పడుతున్నానని, కుటుంబ పోషణ కూడా భారమై పూట గడవడం గగనంగా ఉందని, చాలా క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటున్నానని ఆయన పేర్కొన్నారు. ఓపిక నశించింది. పంచాయతీ అధికారులు నా బిల్లులను వెంటనే మంజూరు చేయకపోతే ఇదే పంచాయతీ కార్యాలయం వద్దనే నేను ఆత్మహత్య చేసుకుంటానని, అప్పుల వాళ్ళు బాధ తాళలేక నానా అవస్థలు పడుతున్నానని ఆయన కన్నీటి పర్యంతమై తన గోడును వెళ్లగక్కాడు. పంచాయతీ అధికారులు ఇప్పటికైనా మరి స్పందించి 9.50 నిధులు తక్షణమే విడుదల చేయాలని చెప్పి ఆయన వేడుకుంటున్నారు.
సర్పంచ్ గారి దగ్గర ఉండి ఒక బిల్లు పెట్టించినాడు. మళ్ళీ రెండోసారి డబ్బులు వచ్చిన తర్వాత సర్పంచ్ పెట్టమంటుంటే కూడా అధికారులు పెట్టడం లేదు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రేణిగుంట పంచాయతీలో మన నాయకులందరూ కలుసుకొని పని నిలిపేబాక, నిలిపేసినామంటే నీళ్లకు భ్రష్టత్వం పట్టిపోతుంది. కాబట్టి మీరు నీళ్లు కావాలంటే నీ డబ్బులు పాత డబ్బులు కూడా రావాలంటే ఇప్పుడు కూడా నువ్వు పని చేసినావంటే నీ పాత డబ్బులు కూడా వస్తాయి, మేము తీసిస్తాము, మేము బాధ్యులని చెప్పి ఎంపీడీఓ నాయకులు అందరూ నన్ను కూర్చోబెట్టి మధ్యస్థం చేసి పని చేయించినారు. 2,20,000కు మళ్ళా పని చేసినాను. ఆ డబ్బులు కూడా పెట్టడం లేదు. అదే అధికారి మన ఎంపీడీఓ కూడా మన సెక్రటరీ గారికి చెప్తే కూడా ఆయన పట్టించుకోవడం లేదు. ఏ సంతకాలు కావాలన్నాడు, ఏ సంతకాలు కూడా పెట్టుకొచ్చి ఇచ్చినాను. అంతా మొత్తం టోటల్గా నాది 9,50,000 రూపాయల వరకు నిలిచిపోయినది. ఇక్కడ నాకు పని చేస్తే నూటికి 5 రూపాయలు కూలి వస్తుంది, మిగతా అంతా పెట్టుబడేను. ఈ పెట్టుబడి అంతా పెట్టిన దానివల్ల నేను లాస్ అయిపోయినాను. నా కుటుంబాన్ని పోషించుకునే దానికి కూడా నాకు సక్రంగా ఏ బాధ్యత లేకుండా ఇబ్బందులు పడిపోతున్నాను. నాకు చెప్పులు అరిగిపోయేట్టుగా తిరుగుతున్నా కూడా నన్ను సమాధానం పట్టించుకోలేదు అధికారి. కాబట్టి చేసి ప్రభుత్వం వారు ఎవరైనా నాకు నాయకులైనా కానీ ప్రభుత్వం అయినా కానీ న్యాయం చేసి నా డబ్బులు నాకు తీసిస్తే నా కుటుంబాన్ని మీరు సాకినట్టుగా ఉంటుంది. లేకపోతే మేము ఏదైనా సూసైడ్ చేసుకొని చచ్చిపోవాలని నిర్ణయం చేసుకునే కానీ ఈ అప్పుల వాళ్ళ దగ్గర నేను పడలేక.